జూన్ పదహారు రెండు వేల ఇరవై ఐదు సోమవారం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, కృష్ణపక్షం. సూర్యోదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు, సూర్యాస్తమయం ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషాలకు. తిథి పంచమి మధ్యాహ్నం మూడు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు, తరువాత షష్ఠి. వారం ఇందువాసరే అనగా సోమవారం. నక్షత్రం ధనిష్ట రాత్రి ఒంటి గంట మూడు నిమిషాల వరకు, తరువాత శతభిష. యోగం వైధృతి ఉదయం పది గంటల యాభై ఐదు నిమిషాల వరకు. కరణం తైతుల మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు. గరజి తెల్లవారుజామున మూడు గంటల పదకొండు నిమిషాల వరకు. వర్జ్యం తెల్లవారుజామున ఐదు గంటల ఒక్క నిమిషం నుండి ఉదయం ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై రెండు నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నాలుగు నిమిషాల వరకు. అమృతకాలం మధ్యాహ్నం రెండు గంటల నలభై రెండు నిమిషాల నుండి సాయంత్రం నాలుగు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం ఏడు గంటల ఇరవై మూడు నిమిషాల నుండి ఉదయం తొమ్మిది గంటల ఒక్క నిమిషం వరకు. యమగండం ఉదయం పది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల పదహారు నిమిషాల వరకు. గుళిక కాలం మధ్యాహ్నం ఒంటి గంట యాభై నాలుగు నిమిషాల నుండి మధ్యాహ్నం మూడు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై రెండు నిమిషాల వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల తొమ్మిది నిమిషాల నుండి తెల్లవారుజామున నాలుగు గంటల యాభై ఏడు నిమిషాల వరకు. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.